రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మనకి ఇప్పుడున్న మిరప పంటలో అయితే చాలామంది రైతులు అయితే ఈ వచ్చిన చిగురు అనేది మాడిపోతుందన్న, కొసలు అనేది మారుతున్నాయని చాలామంది రైతులు అయితే అంటున్నారు. సో అందుకోసం అయితే మనకి ఇది ఏ విధంగా వస్తుందంటే మనకు ఈ ఎర్రనల్లి పసుపు నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ కొసలు అనేది మాడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనకు తామర పురుగు ఉండడం వల్ల సో మనకు ఈ ప్రధానంగా అయితే మనకు ఈ ఎర్రనల్లి సమస్యకి అలాగే పసుపు నల్లి సమస్య నివారణకు అయితే మనకు ఒక కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. అదేంటంటే మనకు ఈ సుమిటోమో కంపెనీ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ సుమిటోమో కంపెనీకి చెందిన పోర్షన్ అండి. మనకు ఈ పోర్షన్లో అయితే రెండు రకాల టెక్నికల్స్ నల్లి జాతులు కేవలం నల్లి నివారణకు మాత్రమే పనిచేసే రెండు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఒకే దాంట్లో అయితే తీసుకురావడం జరిగింది సుమిటోమో వాళ్ళు అయితే. సో చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి మిరప పంటలో నల్లి నివారణకు పనిచేసే వాటిలో ఇది బెస్ట్ మందుగా అయితే దీన్ని అయితే చెప్పుకోవచ్చు ఈ పోర్షన్లో పోర్షన్ అయితే. సో దీని మిరప పంటలో ఈ నల్లి నివారణకు అయితే ఎంత మోతాదులో వాడుకోవాలి, అలాగే మనకు ప్రధానంగా అయితే దీని ధర అనేది ఎంత ఉంటుంది అనే పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూస్తే మీకు దీని గురించి పూర్తి సమాచారం అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల మన యొక్క వీడియో అనేది మరికొంతమంది రైతులకైతే ఉపయోగపడుతుంది. సో మీరు లై నా యొక్క వీడియోని లైక్ చేస్తే మీకు ఏంటి ఎలాంటి అభ్య ఏమైతే ఉండదండి. సో ఒక లైక్ చేస్తేనే మీకు నా యొక్క వీడియో అనేది వేరే రైతులకు రికమెండ్ అవుతుంది, రైతులు గమనించుకోగలరు. సో వీడియోలోకి అయితే వెళ్దాం, పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను పోర్షన్ గురించి. సో మనకు ఈ పోర్షన్లో అయితే మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి, అవి ఏంటో ముందుగా అయితే తెలుసుకుందాం. ఇందులో వచ్చి మనకు ఈ etoxazol అనేది మనకు ఇందులో ఐదు శాతం ఆరు శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ etoxazol అనేది మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన బోర్నియా అనే టెక్నికల్ అనేది మనకు బోర్నియాలో మనకు పది శాతం ఉంటే ఇందులో ఆరు శాతం అయితే ఉంటుంది. సో మనకి ఇది etoxazol అనేది కూడా మనకు అన్ని రకాల నల్లి జాతులను నివారించే మందులో the best మందుగా అయితే ఈ etoxazol అయితే చెప్పుకోవచ్చు. దీంతో పాటు మనకు అడిషనల్గా మనకు abamectin అనేది మనకు ఒకటి పాయింట్ ఐదు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి etoxazol మనకు అలాగే అబా abamectin. సో మనకి abamectin అనేది మనకు ఈ ఇది క్రిస్టల్ వాళ్ళది అబా అబాసిన్లో టెక్నికల్ ఉండే టెక్నికల్ ఇందులో ఉంటుంది. సో మనకు బోర్నియా టెక్నికల్ అలాగే మనకు అబాసిన్ టెక్నికల్ అనేది రెండు రకాల టెక్నికల్స్ ఇందులో ఎస్సీ రూపంలో అయితే ఉంటాయి. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మనకు ఈ మిరప పంటలో వచ్చు ఎర్రనల్లి పసుపు నల్లి సమస్యకైతే దీన్ని అయితే ఎక్సలెంట్గా అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ పోర్షన్ అయితే వాడుకోవచ్చు. ఈ మిరప పంటలో నల్లి నివారణకైతే దీన్ని వాడుకోవచ్చు. సో చాలామంది రైతులకైతే ఈ నల్లి నివారణ అనేది ఎక్కువగా ఉంది, వాటికి సంబంధించి కొన్ని వీడియో అయితే చేయని అంటున్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. సో ఈ వీడియోలో అయితే మనకి పోర్షన్లో కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీన్నైనా కూడా వాడుకోండి. సో ఎవరైనా ఎర్ర నల్లి పసుపు నల్లి సమస్య ఉంది అనుకున్న వాళ్ళు సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి మనకు ప్రధానంగా ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే నల్లి సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు ఈ పోర్షన్ అయితే. సో దీన్నైతే మనము ఒక మిరప పంటలో అయితే ఒక ఎకరానికి వచ్చి దీన్ని పోర్షన్ వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాదాపుగా అయితే మనకి రెండు వందల యాభై ఎంఎల్ ధర అయితే మనకు ఈ ధర అనేది తెలుసుకున్నట్లయితే ధర అనేది ఏరియాని బట్టి ద మారుతూ ఉంటుంది. కొత్తగా లాంచ్ అయింది కాబట్టి ఒక్కో మార్కెట్లో ఒక్కో విధంగా అయితే ధర ఉండే అవకాశం ఉంటుంది. సో ఇదైతే మనకు ఎగ్జాక్ట్ ధర కాకుండా మీకు అవగాహన కోసం అయితే ధర అయితే చెప్తాను. మనకు రెండు వందల యాభై ఎంఎల్ ధర వచ్చి మనకు దాదాపుగా ఒక పదమూడు వందల రూపాయలుగా లభించే అవకాశం ఉంటుంది. సో ధర అయితే ఎగ్జాక్ట్ ధర అయితే చెప్పలేదు. సో కొంచెం అటు ఇటుగా ఉండ ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ పోర్షన్ అయినా కూడా వాడుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందన్న. సో కొత్తగా లాంచ్ అయింది కాబట్టి మనకు ఈ మిరప పంటలో ఎర్రనల్లి సమస్య, కింది ముడత సమస్య, అలాగే ఈ పసుపు నల్లి సమస్యకు కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ సుమిటోమో కంపెనీ కింద ఇది పోర్షన్ అయినా కూడా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.